నమస్తే. Mega9 Bhakthi ద్వారా ఎన్నో విశిష్టమైనటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. మాలధారణం నియమాల తోరణం, అయ్యప్ప స్వామి శరణం. కార్తీక మాసం వచ్చిందంటే చాలు అయ్యప్ప స్వామిని తలుచుకొని భక్తుడు ఉండడంటే అతిశయోక్తి కాదు. అయ్యప్ప ఏది అడిగితే అది అందరికీ ఇచ్చేస్తాడు అన్న గొప్ప నమ్మకంతో ప్రతి ఇంట ఒకరు ఖచ్చితంగా మాల వేసుకునే కార్యక్రమాన్ని మనం చూస్తూ ఉంటాం. ఎందుకు అసలు ఈ మాల యొక్క విశిష్టత ఏమిటి? ఎప్పుడు వేసుకోవాలి? ఎన్ని రోజులు ఉంచుకోవాలి? మాల ఒకవేళ మధ్యలో తీయడం జరిగితే ఏ సందర్భంలో తీస్తారు? ఈ విషయాలతో పాటు అసలు మనం Sabarimala కి వెళ్ళాలి అంటే దారి పొడవునా ఎలాంటి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళాలి, ఏ ఏ గుడులని దర్శించుకోవచ్చు, ఈ విషయాలన్నీ కూడా ఈ కార్యక్రమం ద్వారా విశేషంగా Mega9 Bhakthi ప్రేక్షకులకు అందిస్తున్నాం. నాతో పాటు ఉన్నారు సత్యగురుస్వామి గారు. ఆయన అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురువుగారు.
నమస్కారం అమ్మా.
మనకి అయ్యప్ప Sabarimala కి వెళ్ళాలి అంటే చాలా కష్టంతో కూడుకున్న విషయం, చాలా కష్టం అనే మాటలు ఎక్కువగా వింటూ ఉంటాం. అంటే మాల వేసుకొని వారు ఎందుకు ఈ మాటలు ఎక్కువగా వస్తాయి? నిజంగా ఆయన సన్నిధికి చేరాలంటే అంత కష్టంతో కూడుకున్న పని? మీరేం చెప్తారు చెప్పండి.
స్వామి సంకల్పం, మనం భక్తి భావంతో మాలేసుకొని దీక్షను చేయాలి, Sabarimala అయ్యప్పని చూడాలి అనే ఒక సంకల్పం చేసుకుంటేనమ్మా అయ్యప్ప మనకు అన్ని సుఖాలే ఇస్తాడు. పెద్ద భారం ఏమి ఇవ్వడు. పక్క వాళ్ళు చెప్తే మాలేసుకుంటే భారంగా ఉంటుంది, వెళ్ళటం భారంగా ఉంటుంది, పూజ చేసుకోవటం భారంగా ఉంటుంది, పొద్దున్నే లేవలేడు.
వెళ్ళటం కూడా భారంగానే ఉంటుంది,
అయ్యప్ప మాల సూర్యోదయానికి ముందు మనం పూజ అయిపోయిన తర్వాత సూర్యుడు రావాలి. ఆ లెక్కలో మనం ఎప్పుడు లేవాలో ఒకసారి లెక్కేసుకోండి.
అవును, 3:30 4 ప్రాంతంలో లేవాలి.
ఇది ఆరోగ్యకరమైన టైం, ఆలోచన మంచిగా ఉంటుంది. మన భూమి మీదకి మంచం మీద పడుకునే స్వాములు కూడా భూమి మీద అడుగు పెట్టేటప్పుడు కూడా ఒకసారి భూమికి నమస్కారం చేసుకోవాలి. మనం ఎన్నో చీమలు అవి ఇవి తొక్కుతూ ఉంటాం.
భూమాత.
స్వాములకు తెలియక చాలామంది ఎన్నో చేయట్లేదు. మేము అన్నీ ఇక్కడ చెప్పి మరీ తీసుకొస్తున్నాం. స్నానం చేసేటప్పుడు కూడా గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు. 7 7 14 లోకాల్లో నుంచి నీరు తెచ్చుకొని స్నానం చేస్తున్నా అని కొంచెం నీళ్లు చల్లుకొని అప్పుడు స్నానం చేయాలి. ఇన్ని నదుల్లో నీళ్లు మనం తెచ్చుకుంటున్నాం కాబట్టి శక్తిని ఇస్తారు వీళ్ళందరూ. ఆ రకంగా మనం పూజ చేసుకుంటే చాలా ఆరోగ్యాలు బాగుంటాయి. ఇంట్లో వాళ్ళకు కూడా ఆలోచన బాగుంటుంది, ఆరోగ్యం బాగుంటుంది. మా స్వామి మాలేసుకున్నారండి, 10 రోజులకే చాలా తేడా వచ్చింది, మా స్వామిలో మేము అయ్యప్పని చూసుకుంటున్నాము, మాకు ఇంట్లో కూడా బాగుంది.
అని ఇంట్లో వాళ్ళు కూడా సంతోషపడతారు.
అయితే గురువుగారు ఒక విషయం చెప్పండి. మనకి పూజా విశిష్టత, అయ్యప్ప మాల వేసుకున్నాక ఏ విధంగా పూజ చేసుకోవాలి, అలాగే 18 మెట్ల పూజ అనేది చేస్తూ ఉంటారు, దాని యొక్క విశిష్టత ఏమిటి? మనం ఇంట్లో చేసుకునే పూజా కార్యక్రమాలతో పాటుగా ఈ పూజను కూడా చూడొచ్చా? ఏ విధంగా చూడాలంటారు చెప్పండి.
అసలు మనం అయ్యప్ప స్వామి మాల వేసుకుంటే మనకి ఇంట్లో నిత్య పూజ ఉంటుంది.
అవును.
నిత్య పూజలోనే గణపతి, సుబ్రహ్మణ్య స్వామి ఆల్రెడీ ఉంటారు మన ఇంట్లో.
అవును. అవును.
దాంట్లో అయ్యప్పని చేర్చి అదే పీటలను మనం పూజ చేయాలి. శక్తికి మించిన ఫోటోలు, పెద్ద పెద్ద ఫోటోలు పెట్టేసి ఒక గదిని స్వామికి ఆక్రమించేసి Sabarimala వచ్చిన తర్వాత ఈ ఫోటో ఎక్కడ పెట్టాలి స్వామి, ఇంత ఫోటో ఉందంటారు. మనకు మనసు పెద్ద చేసుకోవాలి, ఫోటో చిన్నది పెట్టుకోవాలి, పూజలో పెట్టుకోవాలి, నిత్య పూజలో పెట్టుకొని పూజ చేయాలి. అది 360 రోజులు స్వామిని జపించుకోవాలి. ఒకే మాల 18 సంవత్సరాలు వేసుకోవాలి, ఒకే బట్ట 18 సంవత్సరాలు ఉతికారేసుకొని పైన ఎలుసు మీద పెట్టుకోవాలి.
ఇక్కడ చిన్న సందేహం, చిన్న హాస్యాస్పదం ఏమిటంటే 18 సంవత్సరాలు ఆ బట్టలు అసలు పడతాయా ఒక వ్యక్తికి?
అమ్మ, నా దగ్గర 30 మంది ఉన్నారమ్మా.
ఓకే.
బట్టను వాడుకోవటంలా ఉంటుంది. మనం మనసుని ఎలా వాడుకుంటున్నాము, మాలలు ఎలా వాడుకుంటున్నాము. ఇదిగో ఈరోజు ముగ్గురికి వేసాను మాల, 11 సంవత్సరాలు, అదే బట్ట అదే మాల. ఒక సంవత్సరం పెరిగిన కొద్దీ మాలలో కొంత బలం పెరుగుతుందమ్మా. ఒకే మాల 18 సంవత్సరాలు మేము ఎందుకు చెబుతామంటే 18వ సంవత్సరం వచ్చేసరికి ఒక గురువు అవుతాడు, 11 వచ్చేసరికి మాల వేయడానికి అర్హత వస్తుంది, 15 అయ్యేసరికి ఇరుముడి దగ్గర కూర్చొని మంత్రం చెప్పడానికి అర్హత వస్తుంది, 18 అయ్యేసరికి ఇరుముడి కట్టడానికి అర్హత వస్తుంది. ఈ అర్హతలు పొందటానికే మనం 10th pass అవ్వటం, ఫస్ట్ ఇయర్ పాస్ అవ్వటం, సెకండ్ ఇయర్ పాస్ అవ్వటం, వీటిలో కూడా ఇలాంటి పాసులు ఉంటాయి. అయ్యప్ప అంటే ఏంటి, మనం అయ్యప్పను పాటిస్తూ 10 మందికి ఎలా చెప్పాలి, ఆ విషయాలు మేము చెప్తాము. వాళ్ళు అదే ఎవరైనా పడిపూజ కేకేసినప్పుడు పడిపూజకి వెళ్ళి పడిని ఎలా చేస్తున్నారు, ఏమేం చేస్తున్నారు అన్నీ కన్యస్వామి అడుగుతూ ఉంటాడు. నేను కన్యస్వామిని, నాకేం తెలియదు.
అవును.
కన్యస్వామి అంటే చిన్న కుర్రాడితో సమానం, వాడికి ఏం తెలియదని అర్థం.
అవును.
మేము అదే చెబుతాం, 60 సంవత్సరాలు వాడు మాలేసుకున్నా కన్యస్వామి అంటే చిన్నపిల్లాడు, ఏదైనా కావాలంటే చెప్పండి. నేను పడిపూజకి వెళ్ళినప్పుడు అన్ని విషయాలు కూడా అడుగుతాడు. మేము ఇలా ఎలా కన్యస్వామి నుంచి ఇప్పుడు నేను 10వసారికి వచ్చాను, నేను అదే మాల వేసుకున్నాను, అదే బట్ట వేసుకుంటున్నాను, బట్టని మనం ఇచ్చేయకూడదు అన్నీ తెలుసుకొని పడి యొక్క విశిష్టత వాళ్ళని అడిగి పడిలో ఉన్న మార్గాన్ని వీడు ఆచరిస్తూ అప్పుడు నా దగ్గరకు వస్తాడు. నేను 3 పడిపూజలకు వెళ్ళాను గురువుగారు, 3 పడిపూజల వాళ్ళు ఒకలాగానే చెప్పారు. ఇప్పుడు నా ఇంట్లో పడిపూజ ఉంది, నేనేం చెయ్యాలి?
హ్మ్. హ్మ్.
అయితే మీ అమ్మని నాన్నని అడుగు, మనకి శక్తి ఎంత ఉంది, మనం ఎంతమందికి మీరు భోజనం పెట్టగలుగుతారు, తల్లిదండ్రులను అడగాలి.
హ్మ్. భోజనం పెడతారు. హ్మ్. హ్మ్.
కొంతమందికి 10,000 జీతం ఉంటుంది, కొంతమంది 50,000 జీతం ఉంటుంది, కొంతమంది 1,00,000 రూపాయల జీతం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
జీతం కాదమ్మా నేను అప్పు తీసుకొస్తానంటాడు, అప్పు తీరదు.
హ్మ్.
అప్పు చేయటానికి మాలేసుకోవాలా?
హ్మ్.
మన ఇంట్లో సమస్యలకి మాలేసుకుంటున్నాం మనం.
హ్మ్.
ఇంకొక చాలామంది ఏమంటారంటే, నేను మాలేసుకుంటే మా ఇంట్లో కుదరదండి, పక్కా ఆయన ఇంట్లో పెట్టుకుంటానంటాడు. మాల ఎందుకు వేసుకుంటున్నారు మీరు?
హ్మ్.
మీరు బాగుపడటానికి మాల వేసుకుంటున్నారు.
హ్మ్.
మీరు మాల వేసుకొని పక్క ఆయన ఇంట్లో మనం పూజ పెట్టుకుంటే మీ భక్తి అంటే వాడికి వెళ్ళిపోతుంది, మీ ఇంట్లో మిగిలేది ఏముంటుంది? జీరో.
అంతే కదా! హ్మ్.
మేము అది 10 మందికి చెప్పేది, మీ ఇంట్లో మాల వేసుకొని మీ ఇంట్లో పూజ చేసుకోండి.
ఓకే. హ్మ్.
మీ అమ్మకి నాన్నకి మీ మిస్సెస్కి పిల్లలకి భక్తిని కలిగించండి.
హ్మ్.
అయ్యప్ప అంటే ఏంటో వాళ్ళకి రుజువు అవుతుంది.
వివరించాలి. హ్మ్.
ఇలా చేయండి, అంతే తప్ప గుళ్ళల్లో పీఠాలు పెట్టుకొని శిబిరాల్లో పీటలు పెట్టుకొని అట్లా మీరు పోవద్దు. చేతనైతే వేసుకోండి, ఇంకా మా ఇంట్లో కుదరదు అన్నప్పుడు మానేసేయండి.
హ్మ్. ఓకే.
అయ్యప్ప అంటే నిప్పు లాంటి వాడు.
హ్మ్.
నిప్పు అంటే కాలే నిప్పు కాదు, భక్తిని పారవశ్యం చేసేవాడు.
హ్మ్. హ్మ్. స్వచ్ఛంగా ఉండేవాడు.
మెట్టి మెట్టికి కూడా అర్థం ఉంది,
హ్మ్.
మెట్టి మెట్టికి అర్థం ఉంది.
హ్మ్.
18 సంవత్సరాలకి 18 సార్లు మనం Sabarimala పోతే మెట్లో ఉన్న అర్థం మనకు అర్థమవుతుంది.